ప్రవీణ్ పగడాల సహజ మరణం అయితే, ప్రవీణ్ పగడాల అంటే పాస్టర్ అంట, సహజ మరణం అయితే ఈ పార్టీ మన హత్య ఏదో హత్య జరిగిందని చెప్పి అని కొంచెం చిల్లరగా మాట్లాడాడు. మీరు చిల్లరగా మాట్లాడారన్న విషయం ప్రజలు గమనించారు. మరి ఎందుకు మీరు మా మీటింగ్ జరగకుండా హైకోర్టులో వాదోపవాదాలు చేస్తా ఉన్నారు? మా లాయర్ అడిగాడు, సమన్యాయం ఉండదా? మీరు ఐదు లక్షలు పెట్టి మహానాడు, తెలుగుదేశం మహానాడు కడపలో జరిపించుకున్నారు. ఇవాళ ఒక పాస్టర్ సంస్కరణ సంస్మరణ సభ, ఓ పబ్లిక్ మీటింగ్ చేసుకుంటానంటే ఎందుకెవరు? ప్రాథమిక హక్కులన్నా పాటించరా అని అడిగితే అక్కడ బయటకు వచ్చిన తర్వాత ఆ పోలీసు వాళ్ళు అందరూ అంటున్నారు, ఏం ప్రాబ్లం లేదండి, మేము ఇచ్చేద్దాం అనుకుంటున్నాం, గవర్నమెంట్ని చాలా పట్టుందండి. చూశారు కదా అడ్వకేట్ జనరల్ ఎలా వాదించాడు. పాప కింద పోలీసులు అందరికీ ఇచ్చేయాలని ఉంది, అందరికీ తెలుసు అది హత్యని, హత్యని అందరికీ తెలుసు. ఏళ్ళకు ఏళ్ళ చేతిలో కూడా ఏం లేదంటే అసలు అక్కడ వాళ్ళ ఇంట్లోంచి ల్యాప్టాప్ ఎవరు పట్టుకెళ్లారు, ఐప్యాడ్ ఎవరు పట్టుకెళ్లారు? ఫస్ట్ నుంచి నేను ఇదే క్వశ్చన్ అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం ఇప్పుడు వరకు గవర్నమెంట్ చెప్పలేదు. అందుగురించే ఈ ప్రవీణ్ పగడాల సభని కోర్టు చెప్పింది, నాలుగు వారాల ముందు నోటీస్ ఇవ్వండి పోలీసులకి, అన్నీ కూడా వాళ్ళు మీకు మళ్ళీ కొత్త అప్లికేషన్ పెట్టండి, ఈ పాత అప్లికేషన్ డిస్పోజ్ చేస్తున్నాం, కొత్త అప్లికేషన్ పెట్టండి, నాలుగు వారాల్లో పోలీసులు మీరు పర్మిషన్ ఇవ్వండి. అందుకనే జూలై నాలుగో తారీఖున శనివారం ఈ ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ ఉంటుంది. దాన్ని అందరూ కూడా హత్యని భావించిన ప్రతి ఒక్కరూ రండి. అంటే గవర్నమెంట్ ఏ రకంగా ఇబ్బంది పెట్టిందో మనల్ని ఈ సభ దృష్ట్యా ప్రతి చర్చికి వెళ్ళి పర్మిషన్ లేదని చెప్పి ఎవరైతే పోలీసులు, సిఐలు, ఎస్ఐలు, ఎస్పీ పంపించాడో అందరికీ చెప్తున్నాను సార్, ధైర్యంగా పర్మిషన్ ఉంది మాకు, ఎవరన్నా మీటింగ్ వస్తే పోలీసుల్ని ఎదిరించండి, లేకపోతే వస్తున్నారని తెలిస్తే నాకు చెప్పండి, నేను వస్తాను. ఎక్కడ మీటింగ్ అనౌన్స్ చేస్తే, ఏ చర్చిలో ఉన్నా మీటింగ్ అనౌన్స్ చెప్పండి, నేను వస్తాను. ఎందుకు వస్తారు? తర్వాత చాలా మంది మీద బైండ్ ఓవర్ల కేసు పెట్టింది. ఇవన్నీ చెప్తున్నాను, వారం రోజులు అన్నీ క్లియర్ అయిపోవాలి.
క్లియర్ అవ్వకపోతే మటుకు మళ్ళీ హైకోర్టుకి రాతపూర్వకంగా ఇమ్మని చెప్పింది. రాతపూర్వకంగా ఇవ్వాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ ప్రవీణ్ పగడాల సంస్మరణ సభ జూలై నాలుగున హత్యని భావించిన ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్న భేదం లేకుండా సెక్యులర్ వాదులందరూ, మేము ఏ మతానికి వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ని క్వశ్చన్ చేస్తున్నాం. హత్యని ఎందుకు యాక్సిడెంట్ అని చూపెడుతున్నారు, దానికి కారణం ఏంటి? హత్యని మీకు తెలుసు, హత్య కాకపోతే ఎందుకు యాక్సిడెంట్ అయితే ఎందుకు ల్యాప్టాప్ తీసుకెళ్లారు, ఎందుకు అయిపోయి? కాబట్టి దాన్ని కూడా మేము నాలుగో తారీఖున ఆ మీటింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఈ తెలుగుదేశం వచ్చిన ఈ సంవత్సరాన్ని సంవత్సరం అయింది కాబట్టి ఒక్కసారి మిమ్మల్ని ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఎంత ప్రజల్ని మోసం చేస్తున్నారో ఒక్కసారి మీ పెద్దలందరూ కూర్చుని, మీ పాలిట్ బ్యూరో ఏదో ఉంటుంది కదా, అన్ని పార్టీలు కూర్చుని ఆలోచించుకుని చేసుకోండి. లేదంటే మిమ్మల్ని తుక్కు తుక్కు కింద ఓడించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు.